Hi guys, welcome back to our channel Local Boy Raju. ఇక మనం పెట్టిన ఆఫర్ అయితే మర్చిపోతున్నారు. మన ఛానల్కి ఎప్పుడైతే 1 lakh subscribers అవుతారో వెంటనే మంచి ఆఫర్ అయితే మన ఒక సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా మన ఛానల్కు, ఆ సబ్స్క్రైబర్లను ఒక్కరిని సెలెక్ట్ చేసుకుని అయితే ఆఫర్ మెన్షన్ చేయడం జరుగుతుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేయలేదనుకో ఆఫర్ అయితే మిస్ అవుతారు. అందుకనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. ఇక మన దగ్గరికి అయితే మళ్ళీ కొత్త స్టాక్ కూడా వచ్చింది. ఇక వినయ్ బ్రో అయితే ఇప్పుడు మొత్తం టకటక చెప్తాడు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేసి మళ్ళీ అడ్రస్ ఎక్కడ, నెంబర్ చెప్పండి అని కామెంట్ అయితే చేయకండి. దయచేసి మీరు వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాతనే కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు, అందుకే చాలా దూరం నుంచి కూడా రాకండి. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా, తెలంగాణ, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందట కొన్ని వెహికల్స్ అయితే కొత్తగా రావడం జరిగిందండి. ఎందుకంటే మన వీడియో ప్రతి అంటే చూసే ప్రతి ఒక్కరికి మన దగ్గర ఏమున్నాయని ఖచ్చితంగా డైలీ డైలీ అయితే అప్డేట్ అయితే ఇస్తామండి. మనకు BS4 vehicles అయితే మనకు వచ్చినాయండి. హెచ్ఎఫ్ డిలక్స్ మీరు ఎంతగానో అడుగుతున్న హెచ్ఎఫ్ డిలక్స్ రెండు వచ్చినాయి. 2018 మోడల్ వెహికల్స్ అండి. ఇది 2019 మోడల్ CB shine. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒకటి క్రోమ్ పోయింది అంతే, ఈ సిబి షైన్ ఒకటి బ్యాటరీ పోలేదు అంతే. చాలా బాగుంది ఇంజన్ కూడా. ఇది హెచ్ఎఫ్ డిలక్స్ అయితే బ్యాంక్ ఎంప్లాయ్ వెహికల్ అండి. ఇది ఆల్మోస్ట్ టోటల్ క్లియర్, లైనర్లు, oil change, chain sprocket A to Z చేయించిండు customer. కానీ అమ్మాలనుకోలే, కాకపోతే ఆయన వేరే యూనికాన్ తీసుకోవడం వల్ల ఇది తీసేయడం జరిగిందండి. ఇంకోటి BS4 HF deluxe, ఇది 2018 మోడలు, ఇది కూడా 2018 మోడలే. మనకి ఇది సిబి షైన్ వచ్చేసి 2019 అండి. ఇది ఒకసారి సిబి హెచ్ఎఫ్ డిలక్స్ చూసుకోండి, రెడ్ కలరు ఎంత మంచిగా ఉందో బండి. అవుట్లుక్ కూడా చాలా బాగుందండి బండి. టైర్లు కానీ ఇంజన్ కానీ ఎక్సలెంట్ ఉంది బండి. ఒకటి సెల్ఫ్ బ్యాటరీ ఓకే, దీనికి బ్యాటరీ డౌన్ ఉంది కానీ దీనికి బ్యాటరీ ఓకే. ఇది ఒకటి సెల్ఫ్ నార్మల్గా దానికి ఏమంటారు, సరే సెల్ఫ్ కార్బన్లు వేసుకుంటే సరిపోతుందండి అంతే. చాలా బాగున్నాయి. ఈ మూడు రేట్స్ వచ్చేసి మనకు జస్ట్ 38,000కే ఉంది. 2018 మోడల్ హెచ్ఎఫ్ డిలక్స్ 38,000కి అవుతుంది. ఇంకో 2019 మోడల్ సిబి షైన్ 38,000కే ఉంది. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడైనా దొరికితే చూసుకోండి. దయచేసి మీరు బండ్ల దాన్ని బట్టే మేము రేట్ అనేది ఫిక్స్ చేస్తాం. ఓ 10,000, 5,000, 8,000 తగ్గుతాయి అని అయితే రాకండి. ఎందుకంటే ఇవి మూడు వెహికల్స్ 35 మీదనే వస్తాయి. అది మేము ఎందుకంటే ఓనర్ నెంబర్ కూడా ఇస్తామండి. ఎందుకంటే మేము తీసుకున్న చెప్పిన కదా ఇంతకుముందు వీడియోలో కూడా చాలా తక్కువ లాభాలు. మళ్ళీ మీరు వచ్చి ఎక్కడి నుంచో ఆల్మోస్ట్ ఎక్కడంటే ఇటు మంచిర్యాల, దాని అవతల ఆసిఫాబాద్, అంత దూరం నుంచి వాళ్ళు వచ్చి అన్న మాకు 10,000 తక్కువ అడిగితే నాకు కూడా పడద్దా గట్లా. నేను చెప్పుడే తక్కువ చెప్తున్నా. ఎందుకంటే మీరు అంటే బయట రేట్స్ అని కాదు, నేను కొంచెం మంచి చేయాలనుకుంటున్నా అంతే, అంతకుమించి అయితే ఏం లేదండి. ఇది BS4 అండి, సెల్ఫ్ స్టార్ట్ XL 100. ఇది మనకు జస్ట్ 25,000కి అవుతుంది. ఇంజన్ ఫుల్ ఇంజన్ అయి ఉన్నదండి వెహికల్స్.
ఈ వెహికల్ అయితే ఫుల్ ఇంజన్ అయి ఉన్నది. బండి చాలా బాగుంది. ఇంకా ఇవైతే మీకు తెలుసు, 12,000, 10,000 అవుతున్నాయండి. Hero Passion Plus last time వీడియోలో కూడా ఈ మూడు వెహికల్స్ అంటే 12,000లోనే ఉన్నాయండి. ఇంజన్లు అన్నీ బాగానే ఉన్నాయి. తక్కువ ప్రైస్ ఎందుకు పెట్టినామంటే మాకు తక్కువ పడ్డాయి కాబట్టి తక్కువ పెట్టినామంటే. ఇది 2013 మోడల్ అండి, హీరో గ్లామర్ వెహికల్. మనకు అవుట్లుక్ బాగాలేదు అంతే. ఇది సారీ, అవుట్లుక్ ఒకటే నీట్గా లేదు, ఇంకోటి వైజర్ వేసుకోవాల్సి వస్తుంది. దీని రేట్ వచ్చేసి మనకి జస్ట్ 22,000కి అవుతుందండి. ఇంకోటి స్ప్లెండర్ ప్లస్ అండి, ఇది 12,000కే ఉంది మనకు. ఒకటి సైలెన్సర్ హోల్ పడ్డది, ఇది వెల్డింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకో వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్ అండి. ఇది మనకు టైప్ 1 వెహికల్, ఇది కూడా మనకు 16,000కు అవుతుంది. ఇంకోటి డిస్కవర్ అండి, ఇది మామూలుగా మనకు 125తో అయితే వచ్చింది, డిస్క్ కండిషన్తో ఉండి. ప్రజెంట్ డిస్క్ అయితే లేదు, ఫ్రంట్ టైర్ కూడా నార్మల్గానే ఉంది. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు Bajaj Discovery 125 2011 model, ఇది కూడా మనకు 16,000కి అవుతుంది. ఈ మూడు వెహికల్స్ అనేవి 25,000కి అవుతున్నాయండి. ఇది 2013 మోడల్ CB Shine vehicle, మన సెల్ఫ్ స్టార్ట్తో అవుతుంది, ఇంజన్ బాగుంది, ఆల్ గుడ్. ఒకటి ఫ్రంట్ టైర్ ఒకటి నార్మల్ ఉంది. ఇది మనకి 25,000కి అవుతుంది. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో అండి, ఇది BS3 vehicle, normal indicator లేవు. ఇది కూడా మనకు 13 మోడల్ 25,000కి అవుతుంది. ఇది ఒకటి SP shine vehicle అండి. ఇంతకుముందు మేము టైమింగ్ చైన్ లేదు, ఇప్పుడు టైమింగ్ చైన్ కానీ ఇంజన్ కానీ అన్నీ చేయించినామండి. ఇప్పుడు ఇది కూడా మనకు 2017 మోడల్ జస్ట్ 25,000కి అవుతుంది. SP shine అండి, ఇది మనకు 5 గేర్ బాక్స్తో అయితే వచ్చింది. ఇంకోటి CB shine vehicle, ఇది కూడా, ఇది హీరో గ్లామరు, ఇది హీరో గ్లామరే. ఇది మనకు AS Pulsar 150. ఈ నాలుగు వెహికల్స్ వచ్చేసి మనకు జస్ట్ 35,000కి అయితే ఉన్నాయి. ఇది 2016 మోడల్ వెహికల్ AS Pulsar అండి. ఇది AS Pulsar 150 cc vehicle, ఇది మనకు 35,000కే ఉంది. ఇది 2021 మోడల్ హీరో గ్లామర్, ఇది మనకు 35,000కే ఉంది. ఇది 2000 BS4 అండి. ఇది 2016 మోడల్ గ్లామరు, అవుట్లుక్ బాగుంది, అంతా ఆల్ గుడ్ కండిషన్లో ఉంది. ఇది కూడా మనకు 35,000కి అవుతుంది. ఇంకోటి 16 మోడలే, ఇది కూడా CB shine. ఇది హోండా హీరో గ్లామర్ అయితే ఇది హోండా CB shine అండి. ఇది కూడా మనకు 35,000కే ఉన్నాయండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఇంకా చాలా అప్డేట్ అంటే మా దగ్గర ఉన్న వెహికల్స్ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే డైలీ వాచ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కంపల్సరీగా మేము ఆఫర్ అనేది పెడుతున్నామండి. మీకు అతి త్వరలోనే మేము తెలియజేయాలనుకుంటున్నాను. మీరు చేయాల్సిన హెల్ప్ ఒకటే, మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తారో మీరు కొందరికి షేర్ చేసి సరిపోతుందండి, అంతే. చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టినా సరిపోతుంది. మీకు చాలా అంటే చాలా ధన్యవాదములు. చాలా రెస్పాన్స్ అయితే వస్తుంది, కానీ దయచేసి దూరం నుంచి అయితే రాకండి, ఎందుకంటే పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే రండి. మాది అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. ఇంకోటి మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీరు పెట్టడంతోనే గ్రూప్ లింక్ సెండ్ మీ అనడంతోనే మీకు గ్రూప్ లింక్ కూడా వస్తుంది. ప్రతి ఒక్క వెహికల్ యొక్క ఫొటోస్ మేము అందులో వేస్తామండి. మేము రెస్పాండ్ అవుతాం కంపల్సరీ, ఎవ్రీడే ఈవినింగ్ అవుతాం. మీరు పొద్దున్న దాకా చేసి అన్న రిప్లై ఇస్తలేవు అంటే మాకు పొద్దున్న దాకా ఇక్కడ కస్టమర్లు ఉంటారు, మేము వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాలా, మీతో ఎప్పుడు రెస్పాన్స్ కావాలా? దయచేసి అర్థం చేసుకోండి. కంపల్సరీ మెసేజ్ వేయండి, కాల్స్ మట్టుకు చేయకండి, కలవవు. మళ్ళీ రెస్పాన్స్ చేయకుంటే ఎట్లా అది ఇది అని అంటే మోర్ దెన్ అయిపోయిన తర్వాత ఏది కూడా ఇంట్లోనే ఉంటుందండి. మీరు ఎన్ని అనుకున్నా దయచేసి ఇదైతే అర్థం చేసుకోకండి, అర్థం చేసుకోండి. ధన్యవాదములు.